ప్రేక్షకులకు నమస్కారం. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహజమైన ఆహారం ఎంతో ముఖ్యం. అలాంటి శక్తివంతమైన ఆహారాలలో ఒకటి పెరుగు. రోజు పెరుగు తింటే శరీరానికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. మరి అవేంటో తెలుసుకుందాం. పెరుగు ప్రొబయోటిక్స్ కలిగి ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది. ఇది మంచి బ్యాక్టీరియా పెంచి కడుపుని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇందులో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ రోగనిరోధక శక్తిని పెంచి శరీరాన్ని వ్యాధుల నుండి కాపాడుతాయి. పెరుగు కాల్షియం, విటమిన్ డిలో సమృద్ధిగా ఉంటుంది. ఇవి ఎముకలకు బలాన్ని అందించి ఓస్టియోపోరోసిస్ వంటి సమస్యలను నివారిస్తుంది. పెరుగు తక్కువ కేలరీలతో అధిక ఫైబర్ కలిగి ఉంటుంది. ఇది ఆకలిని అదుపులో ఉంచి బరువు తగ్గించడానికి సహాయపడుతుంది. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మాన్ని మృదువుగా మార్చి ప్రకాశవంతంగా ఉంచుతుంది. పెరుగు తినడం వల్ల ఒత్తిడి తగ్గి మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. ఇది మానసిక ప్రశాంతతను పెంచుతుంది. ఇవే పెరుగు తినడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు. మీరు కూడా రోజు పెరుగు తిని ఆరోగ్యంగా ఉండండి. మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హో ఆరోగ్యం.